హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. నిన్న కంటిన్యూషన్ వీడియో అనేది ఇది ఫ్రెండ్స్. సాయంత్రం వరకు ఇలా అన్నీ ఎక్కడక్కడ సర్దేసుకున్నాను అనమాట. నీట్గా సర్ది పిల్లలు వచ్చేసరికి ఇల్లు అయితే నీట్గా చేసి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇలా జీవితం అయితే గడుస్తూ ఉంది. నన్ను నేను బిజీగా ఉంచుకోవాలని చెప్పేసి ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని పైన శ్రద్ధ అనేది పెడుతున్నాను. టైలరింగ్ అనేది స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా, ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నేనే స్టిచ్చింగ్ చేసి వేసుకొని చూపిస్తే మీ అందరికీ అర్థమవుతుంది అనేది నా ఆలోచన. ఎవరైనా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా నేర్చుకుంటారు. క్లియర్గా కటింగ్, స్టిచ్చింగ్ అదంతా అయితే వీడియోస్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే కటింగ్, స్టిచ్చింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. నేను స్టిచ్చింగ్ చేసి ఫ్రాక్ లాగా కానీ బ్లౌజెస్ కానీ ప్రతి ఒక్కటి వేసుకొని రీల్స్ అయితే తీస్తాను. అలా తీస్తే ఏంటి అంటే మీ అందరికీ అర్థమవుతుంది నేను కుట్టే విధానం అదంతా కూడా, మేము ఉండే విధానం ఇదంతా కూడా మీ అందరికీ చూపిస్తూ ఉంటాను అనమాట. మీరు నా ఫ్యామిలీ అని నేను భావిస్తాను కాబట్టి ప్రతి ఒక్క విషయం షేర్ చేస్తూ ఉన్నాను. మీరు తప్పుగా తీసుకుంటారో మంచిగా తీసుకుంటారు అనేది మీ అభిప్రాయానికే వదిలేస్తున్నాను అనమాట. రీల్స్ ఎందుకు చేస్తున్నాను అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడున్న సోషల్ మీడియాలో మనకు గుర్తింపు రావాలి అంటే మనం సోషల్ మీడియాని ఉపయోగించుకునేలాగా ఉండాలి. కానీ నా సిచ్యువేషన్ అనేది అందరికీ నెగిటివ్గా కనిపిస్తుంది. ఈ నెగిటివ్లో నేను పాజిటివ్గా నన్ను నేను తయారు చేసుకొని మళ్ళీ రీల్స్ తీయడం అయితే స్టార్ట్ చేశాను. చూసే విధానంలో తప్పుగా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా తీసుకునే వాళ్ళకు నేను అలానే కనిపిస్తాను. నేను ఎంతవరకు ఉండాలి అనేది నాకు మాత్రమే తెలుసు, అంతవరకే ఉంటాను. ఒక మనిషి పైన నెగిటివ్ మాటలు అనడం చాలా ఈజీ ఫ్రెండ్స్. నేను నా అనుభవంతో మీ అందరికీ ఒక మాట అయితే చెప్తాను. అంత ఈజీగా లైఫ్లోకి ఒక వ్యక్తి రావాలి అంటే రారు. వాళ్ళు మన మనసుకి నచ్చాలి, వాళ్ళ బిహేవియర్ ప్రతి ఒక్కటి మనకు నచ్చితేనే మన జీవితంలోకి వస్తారు. అలా నా జీవితంలోకి మా ఆయన రావడం అయితే జరిగింది. తను లేకుండా వెళ్ళిపోయారు కాబట్టి నేనున్న సిచ్యువేషన్స్లో నా పిల్లల్ని చూసుకోవడం నా బాధ్యత. ఇద్దరిని బాధ్యతలు నేను తీసుకోవాలి కాబట్టి నేనుంటున్న విధానాన్ని మీ అందరికీ చూపిస్తూ ప్రతి విషయం మీ అందరితో షేర్ చేసుకుంటూ ఇలా నా జీవితాన్ని అయితే గడుపుతూ ఉన్నాను. ఇది కొంతమందికి మంచిగా అనిపించవచ్చు, కొంతమందికి నెగిటివ్గా అనిపించవచ్చు. కానీ నా సిచ్యువేషన్స్ అనేటివి నాకు మాత్రమే తెలుసు. ఇంట్లో కూర్చొని మాట్లాడే వాళ్ళకు ఎవరికి అర్థం కాదనమాట. నేను రెడీ అవ్వడానికి కారణం ఒకటి ఏంటి అంటే, నన్ను నేను ఇష్టపడడం నేను నేర్చుకుంటేనే నేను మీకు కంటెంట్ అనేది ఇవ్వగలుగుతాను. అలాగే నేను హ్యాపీగా ఉంటేనే నా ఇద్దరు పిల్లల్ని హ్యాపీగా చూసుకోగలుగుతాను అనేది నా ఆలోచన. అందుకే ఇలా నన్ను నేను పాజిటివ్గా తయారు చేసుకుంటూ ఇలా రీల్స్ అయితే తీస్తూ ఉన్నాను. అది పాట వరకు మాత్రమే నేను ఆ కంటెంట్ని తీసుకుంటాను. మిగతా లైఫ్ అనేది ఇలానే ఉంటుందన్నమాట. పిల్లల్ని చూసుకోవడం, ఇంకా మిగతా పని చేసుకోవడం, ఇదే నాకు సరిపోతుంది. నాకు ఇంటిని నీట్గా ఉంచుకోవడం చాలా ఇష్టం కాబట్టి, అలాగే మనల్ని మనం కూడా కేర్ తీసుకోవడం కూడా.